సర్వశక్తుడైన యేసుక్రీస్తు ప్రశస్త నామములో మీకు అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. క్రైస్తవం ఎటు వెళ్ళిపోతా ఉంది? దేవుని సేవకులకు ఏమవుతా ఉంది? దేవుని సేవ కొరకు కమిట్మెంట్తో వచ్చినటువంటి వారు ఎందుకు ఆ కమిట్మెంట్ విషయంలో వెనక్కి ఎందుకు వెళ్ళిపో? నేను ఎవరి గురించి మాట్లాడుతున్నా మీకు అందరికీ అర్థమయ్యే ఉంటుంది. మీసాల గుర్రప్ప అనేటువంటి ఒక దైవజనుడు, ఆయన సాక్ష్యం యూట్యూబ్లో మనకి లభ్యమవుతా ఉంది. అనేక సువార్త సభలకు వెళ్ళారు, వాక్యాన్ని పంచుకున్నారు. కొయ్యవారి మధ్య ఆయన పాడిన పాట కోయారే కోయ అనేటువంటి ఆ పాట చాలా ప్రాచుర్యం పొందింది. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా అది ఒక మీమ్స్గా కూడా ఆ పాటను మనం చూస్తూ ఉన్నాం. నిజంగా ఒక కొంతమంది సినిమా డైరెక్టర్ల దగ్గరికి వెళ్ళి ఆ పాటను మళ్ళీ రీ రికార్డింగ్ చేసి దేవుడు ఆయన ఎందుకు పిలుచుకున్నాడు, దేవుని సేవ అంటే ఏంటి, దేవుని యొక్క పరిచయలో ఉన్నటువంటి ఆ మాధుర్యత ఏంటి, దేవుని సేవ ఎలా చేయాలి, చాలామందికి అర్థం కావట్లేదు. దేవుని సేవ అంటే ఒక ఆట అనుకుంటున్నారు, దేవుని సేవ అంటే ఒక భుక్తి కోసం అనుకుంటున్నారు. ఆ వీడియో చూస్తున్నప్పుడు చాలా బాధ అనిపించిందండి. ఆ షోకి వెళ్ళినప్పుడు ఆయన్ని ఒక ఆట బొమ్మగా చేసి వాళ్ళందరూ ఆయన ఆడుకుంటా ఉన్నారు. నిజంగా ఆయన పాటను మళ్ళా పాడుతూ, నిజంగా ఆయన మామయ్య అని పిలుస్తూ, మామయ్య ఏమైపోతాడో ఈ దృశ్యాలు చూస్తే అని చెప్పి ఎంతో ఎంతో వ్యంగ్యంగా, ఎంతో సర్కాస్టిజం, ఎంతో భయంకరమైన రీతిలో అవమానపరుస్తూ మాట్లాడుతున్నప్పుడు ఒక దేవుని సేవకుని ఆ విధంగా ఆ పప్పెట్టుని చేసి ఆడుకుంటుంటే నా హృదయం చాలా బాధపడిందండి.
హలో
అయ్యా, ఎవరు?
ఆ పాస్టర్ గారు, నేను నెల్లూరు నుంచి అండి. మొన్న మీతో మాట్లాడాను.
ఆ చెప్పండి.
మొన్న మీతో మాట్లాడినప్పుడు చాలా చక్కగా మాట్లాడారు సార్ మీరు.
ఆ ఎవరయ్యా, పేరేంటి?
ఆ, నా పేరు శ్రీనివాస్ రాజు అండి.
ఆ చెప్పండి.
మొన్న మాట్లాడేటప్పుడు మీరు కూర్చోవాలి, చెప్పాలి, అది ఇది అని చెప్పారు.
ఏ విషయం నాన్న?
అదే సార్, మీరు పాట విషయం కావచ్చు, లేకపోతే జోకుల విషయం కావచ్చు.
ఆ
ఇప్పుడేంది టీవీలో ఏంది అంత చండాలంగా కనిపిస్తున్నారు?
టీవీలో
అదేం చండాలంగా కనిపిస్తున్నారు ఏంటండి?
నేను చండాలు కనిపించానా?
ఆ మరి
ఏ విషయంలో?
అదే స్టేజీ ప్రోగ్రామ్ లో ఉన్నారు కదా మీరు,
ఆ
అలా ఉండొచ్చా?
అంటే ఏం చేశాను దాంట్లో?
అంటే లోకస్తుడివా, దేవుని సంబంధివా నువ్వా?
నేను దేవుని సంబంధిని.
మరి ఈ ఈ దరిద్రం అంత ఎందుకని?
ఆ దరిద్రం ఎవరని చెప్పారు?
ఆ దరిద్రమే కదా అదే.
దరిద్రమేనా?
ఆ పనికి మాలినోడా, మా ఫోన్ కట్ చేయకు, ఫోన్ కట్ చేయకు నువ్వు.
సరే. భయం భయం వేసిపోతుందండి.
ఆ
భయపడిపోవాలా?
అట్లా కాదు, అట్లా కాదురా పోరంబో కూడా.
అరే పోను పోవాల నా కొడక, భయపడిపోవాలా?
ఆ అట్లా కాదురా, నువ్వు మనిషివా దున్నపోతువా?
నేను మనిషిని, నువ్వే దున్నపోతుడివి.
మనిషి మనిషి అయితే Bible పట్టుకుని పనులు చేస్తావా దరిద్రం నా కొడక?
ఆ? తెలివిలే నీకు?
ఎదురుకొచ్చి మాట్లాడు నువ్వు.
తెలివి లేదంటారా నీకు? బేవర్స్గా
ఎదురుకొచ్చి మాట్లాడు, ఎదురుకొచ్చి మాట్లాడతావా?
నీళ్ళు రాజు డబ్బులు వస్తావురా, నీ దగ్గరికి వస్తావు నా కొడక. నీళ్ళు రాజు డబ్బులు తీసుకున్నా అంటావు, నీళ్ళు రాజు డబ్బులు అడిగా అంటావు. బేవర్స్ నా కొడక, నువ్వు కదరా డబ్బులు కమ్ముడు పోయేదే.
అరే నా కొడక, నీలరాజు గారు వస్తావు నువ్వు.
ఆ?
నీలరాజు గారు మనిషి నువ్వు.
నువ్వు జనాలు వచ్చేదాకి బతుకుతున్నారా దొంగ నా కొడక? జనాలు వచ్చేదాకి బతుకుతున్నారు, జనాలు వచ్చేదాకి బతుకుతున్నారా దొంగ నా కొడక?
నువ్వు నీలరాజు వస్తా పోతున్నావు నువ్వు.
సిగ్గు లేదురా నీకు Bible పట్టుకోనికి? ఆ Bible పట్టుకోనికి సిగ్గు లేదంటారా నీకు?
నీ నెంబర్ ఇది, నీ నెంబరేగా?
ఆ? ఇదేరా నా నెంబరా?
ఓకే, ఉండు ఉండు, మాట్లాడదాం ఉండు.
ఆ ఆ మాట్లాడు ఇప్పుడు, మాట్లాడు ఏమి ఇప్పుడు మాట్లాడు.
నీలరాజు గారు పెంట పెంట తిని బతుకు.
ఆ
ఎవరైనా నన్ను నన్ను గట్టిగా తిట్టినా మళ్ళీ ఎలాగ తిట్టాలో కూడా తెలియదు నాకు. ఎలా తిట్టాలో కూడా తెలియదు, ఎలా రీక్షణో తెలియదు నాకు. ఎవరైనా నన్ను నన్ను గట్టిగా తిట్టినా మళ్ళీ ఎలాగ తిట్టాలో కూడా తెలియదు నాకు. ఎలా తిట్టాలో కూడా తెలియదు, ఎలా రీక్షణో తెలియదు నాకు.
భయపడిపోవాలా?
అట్లా కాదు, అట్లా కాదురా పోరంబో కూడా.
అరే పోను పోను నా కొడక, భయపడిపోవాలా?
ఆ అట్లా కాదురా, నువ్వు మనిషివా దున్నపోతువా?
నేను మనిషిని, నువ్వే దొన్నపోతుడివి.
మనిషి మనిషి అయితే Bible పట్టుకుని పనులు చేస్తావా దరిద్రపు నా కొడక? ఆ?
అరే నా కొడక, నీలరాజు గారు వస్తావు నువ్వు.
ఆ?
నీలరాజు గారు మనిషి నువ్వు.
నువ్వు జనాలు వచ్చేదాకి బతుకుతున్నారా దొంగ నా కొడక? జనాలు వచ్చేదాకి బతుకుతున్నారు, జనాలు వచ్చేదాకి బతుకుతున్నారా దొంగ నా కొడక?
నువ్వు నీలరాజు వస్తా పోతున్నావు నువ్వు.
సిగ్గు లేదురా నీకు Bible పట్టుకోనికి? ఆ Bible పట్టుకోనికి సిగ్గు లేదంటారా నీకు?
నీ నెంబర్ ఇది, నీ నెంబర్.
ఆ?
అరే నా కొడక, నీలరాజు గారు వస్తావు నువ్వు.
ఆ?
నీలరాజు గారు మనిషి నువ్వు.
నువ్వు జనాలు వచ్చేదాకి బతుకుతున్నారా దొంగ నా కొడక? జనాలు వచ్చేదాకి బతుకుతున్నారు, జనాలు వచ్చేదాకి బతుకుతున్నారా దొంగ నా కొడక?
నువ్వు నీలరాజు వస్తా పోతున్నావు నువ్వు.
సిగ్గు లేదురా నీకు Bible పట్టుకోనికి? ఆ Bible పట్టుకోనికి సిగ్గు లేదంటారా నీకు?
నీ నెంబర్ ఇది, నీ నెంబర్.
ఆ?
వాస్తవంగా ఈ యొక్క మీసాల గురువప్ప అనేటువంటి ఈ యొక్క పాస్టర్ గారు లేకపోతే ఈ అన్న అసలు కోయి జాతికి చెందినటువంటి వాడే కాడు. ఈ వ్యక్తి పాములోళ్ళు అంటారు చూసారా, పాములు పట్టి ఆడించటం కానీ మరి అక్కడక్కడ మనకు కనిపిస్తారండి. మరి వీళ్ళని క్యాస్ట్ ఏ విధంగా పిలవాలో తెలియదు కానీ పాములోళ్ళు అంటారు అనుకుంటాను. నాకు చెప్పిన వాళ్ళు కూడా ఇదే చెప్పారు. వీళ్ళ నాన్న రిక్షా తొక్కుతాడని, ఆ గుడివాడ సంబంధితమైనటువంటి ప్రాంతాల్లో ఉంటారని, చిన్నప్పటి నుంచి వీళ్ళు తెలుసని, ఏ తర్వాత వీళ్ళు పాములు పట్టుకుని ఆడించే వాళ్ళని, చాలా పేద కుటుంబం అని, విషం తాగటం, విషం కక్కటం, విషం ఇదేదో భద్రాచలం అడవులో చూడటం, ఇదంతా కూడా మోసపూరితమైన సాక్ష్యం అని ఆ ప్రాంతంలో ఈయన చిన్నప్పటి నుంచి ఎరిగినటువంటి వారే నాతో మాట్లాడారు. వీలైతే మీకు ఆ ఆడియో క్లిప్ కూడా వినిపిస్తాను.
మీసాల గుర్రప్ప గురించి అయితే ఇక్కడ ఆ, పూర్తిగా మనకి గుడివాడలోనే అతను.
హుహుహు.
ఆ రెండోది ముదినేపల్లి, గురజ ఈ పరిసర ప్రాంతాల్లో పరిచర్య చేసేవాడు.
హ్మ్.
ఆ, అయితే అతను రిక్షా తొక్కుకుంటూ ఇక్కడే తిరిగి పెరిగాడు తప్ప భద్రాచలం కాదు, కోయి కాదు, పాములు.
హ్మ్. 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 హుహుహు.
దాని సమాచారం తెలుసుకోకుండా అందరూ మాట్లాడుతున్నారు కాబట్టి ఏదన్నా జెన్యున్ సమాచారం తెలిస్తే మంచిది కదా.
అట్లాగా! ఓకే. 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 ఓకే.
ఉమ్, అది విషయం.
ఆహా!
ఆ, ఇక్కడే మనకే మా ఊరే గుడివాడ మ్, లో ఉన్నాడు.
ఆహా!
అయితే గుడివాడ దగ్గరలో మా ఊరు ఉంది, మా ఊరికి పక్కనే.
ఆహా! అంటే అతను అడవుల్లో పెరుగుతా ఏదో ఉంటాడంటాడు. అది కరెక్ట్ కరెక్ట్ కాదైతే?
అదంతా అదంతా అబద్ధం అండి. చిన్నప్పటి నుంచి ఇక్కడే వాళ్ళ బ్రదర్ మున్సిపల్ ఈ దీనిలో చేస్తాడు, మున్సిపాలిటీ ఈ డ్రైన్లు క్లీన్ చేస్తారు కదా దానిలో పని చేస్తాడు.
ఆ! హుహు.
ఆ వాళ్ళ నాన్నగారు ఆంబోతులు వెంకన్న కాదు, ఆ, ఈరయ్య కాదు.
హ్మ్.
ఉమ్, వాళ్ళ నాన్నగారు ఇక్కడ పాములు పట్టుకొని వీళ్ళంటే పాములు అడించుకుంటారు కదా, పాములు వాళ్ళు అంటారు
హుహుహుహు. పాములు లేదంటారు.
వాళ్ళు.
ఆహా!
ఆ, పాముల కమ్యూనిటీ అంతే తప్ప విషం తాగిచ్చి అవి చేసి ఇది చేసి ఇంకా చిన్నప్పటి నుంచి రిక్షా తొక్కుకునేవాడు పాముల కుర్రోడు అంతే.
ఆహాహాహాహా! ఆ! మరి అట్లెట్లా ఇది ఎట్లా చేస్తున్నాడు? అంత మనస్సాక్షి లేకుండా?
అసలు టోటల్ దొంగతనం, దొంగ మాటలు అవన్నీ. పైగా ప్రభువా కాచితివి ఇంతకాలం అనే పాట ఆ ఇతంది కానే కాదు, ఇది జోషి గారిది.
ఆ! ఒరే!
ఇది అలా ఉంచితే ఈయన అసలు కోయవాడా కాదా అన్న ప్రశ్న ఇక్కడ లేవనెత్తాలి. ఓకే, ఒక కోయి పాస్టర్ గారు రీసెంట్గా నిన్న మొన్న వీడియో పోస్ట్ చేశాడండి. ఆ వీడియో చూశాకే నేను ఈ వీడియో పెట్టాలి అనుకున్నాను.
పోయిన ఆదివారము నేను మీసాల గురువప్ప గారి గురించి మరి ఒక్క పద్నాలుగు పదిహేను నిమిషాలు అనుకుంటా వివరణ ఇచ్చాను. ఆయన పాడిన కోయరే కోయ కోయ అనే పాట మరి చాలా మంది ఇంకా వివరణ బాగుంది కానీ ఇంకా లోతుగా ఆయన గురించి వివరణ ఇవ్వండి అని చెప్పారు. ఆ వివరణ సాధ్యమైనంతలో నేను ఇచ్చాను. ఆయన గురించి నేను అసలు ఎంక్వైరీ చేశాక చాలా మంది నన్ను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, అసలు ఆయన కోయ పాస్టర్ గారేనా? నేను ఎంక్వైరీ చేశాక ఆయన కోయ పాస్టర్ గారు కాదు అని నాకు తెలియదు. మరి ఇన్ని సంవత్సరాలు కోయ పాస్టర్ గారిని అన్నారు కదా పాస్టర్ గారు అంటే అది ఆయన్నే అడగాలి. అంటే కోయ పాస్టర్ గారిని అని చెప్పి ఏం చేస్తున్నాడట? ప్రజలను మోసం చేస్తున్నాడు. అర్థమవుతుందా? ఆయన చిన్నప్పటి నుంచి ఏ చర్చికి అయితే వెళ్తారో ఆ Church పాస్టర్ గారితో నేను అర్ధ గంట సేపు మాట్లాడాను. ఆయన అన్నది ఏంటంటే, మీసాల గురవప్ప గారు కోయ పాస్టర్ గారు కాదు, పాములు పట్టే జాతి వ్యక్తి అని తెలియదు. విషం తాగి బ్రతకటం చిన్నప్పటి నుంచి అనేది పచ్చి ఏ అబద్ధం, మామూలు అబద్ధం కాదట. ఏ అబద్ధం? ఎండిన అబద్ధం కాదు, పచ్చి అబద్ధం. మొట్టమొదట నేను ఆయన ఏడుస్తూ ఉంటే జాలి పడ్డాను, కానీ జాలి పడవలసిన అవసరం లేదని నేను తెలుసుకున్నా. ఎందుకంటే ఆయన విశ్వాసుల్ని వినేవాళ్ళని ఏం చేస్తున్నాడు ఏంటంటే, నేను చిన్నప్పటి నుంచి విషం తాగి బ్రతికాను. మొత్తం కూడా బిగ్ టీవీ అనే టీవీలో ఇంటర్వ్యూ ఇస్తూ ఆయన మళ్ళీ అదే అబద్ధం ఆడుతున్నాడు.
సమస్య ఏంటో తెలుసండి, మరి వీళ్ళు ఎలాగా బిగ్ టీవీకి జర్నలిస్టులు అయ్యారు నాకు తెలియదు, కానీ వ్యక్తిని నువ్వు ఎందుకు పిలిచావు స్టూడియోకి? ఏ ప్రశ్నలు అయ్యాలో కూడా తెలియకుండా నువ్వెలా జర్నలిస్ట్ అయ్యావయ్యా బాబా? నువ్వెందుకు స్టూడియో పెట్టుకున్నావు? ఇంటర్వ్యూ చేస్తూ కోయ పాట పాడండి అంది. నేను నా జీవితంలో జరిగిన ఒక పాట పాడతాను, Telugu పాటే పాడుతున్నాడు. నువ్వు అడిగిందేంటి? ఆయన పాడిందేంటి? నువ్వు అడిగింది కోయ పాట అయితే ఆయన పాడింది ఏంటట? Telugu పాట. ఈ దుష్ప్రచారాలు వస్తున్నాయి గురువప్ప గారు, ఏది ఒక ఐదు నిమిషాలు కోయ భాషలో ప్రసంగం చేయండి అని అడిగావా? సమస్య అదే. ఇంగ్లీష్ పేపర్ అని నన్నేమో స్టూడియోకి పిలిచి Telugu పేపర్ చేతికిచ్చారు. ఈ సమస్యలన్నీ ఎందుకు కానీ మీసాల గురువప్ప గారు, నేను ఒక మాట చెప్తున్నా, మీరు కోయ కుటుంబంలో పుట్టారు కదా, మీకు కోయ భాష వచ్చు అంతేనా? నేను కోయ కుటుంబంలో పుట్టాను కదా, నాకు కూడా కోయ భాష వచ్చు. మీరు మా ఇంటికి వస్తే మనమిద్దరం కూర్చొని ఒక పావు గంట సేపు కోయ భాషలో మాట్లాడుకుందాం.
ఎందుకు పైగా ఆయన ఏమన్నాడంటే, ఇన్ని ఇంటర్వ్యూలు పిలిచిన మీరు కోయి భాషలో ఒక ఐదు నిమిషాలు మాట్లాడమనకపోయారా అన్నాడండి. మీకు అర్థమైందా? నిజంగా కోయి భాష కోయివాడైతే తల్లిదండ్రుల దగ్గర కోయి భాష ఖచ్చితంగా వస్తుంది. వాళ్ళ తల్లిదండ్రులైనా మాట్లాడతారా? ఇతనైనా మాట్లాడతాడా? అసలు ఇతను కోయి భాష వచ్చా? ఇతను అసలు కోయివాడే కాదు. లేదా రమ్మనండి, నా దగ్గరికి రమ్మనండి, నేను కోయి వ్యక్తినే, నేను కోయి భాషలో మాట్లాడతా, ఒక అరగంట సంభాషణ చేసుకుంటాం, ఛాలెంజ్ విసురుతున్నారు, రండి రమ్మనండి అంటున్నాడు. సో ఇవన్నీ కూడా సాక్ష్యాధారాలు అన్ని సేకరించిన తర్వాత ఫైనల్గా అర్థమైంది ఏంటంటే, ఈయన నిజానికి కోయి వ్యక్తి కాదు. ఏదో ఆ ఫస్ట్లో పాడినటువంటి ఆ పాట ఒకవేళ రచించుకుంటే రచించుకుని ఉండొచ్చు, దానికి మళ్ళీ సెలవులు పలవలేసి ఏదో పాడి అట్ట చేసి అట్ట చేసి ఫేమస్ అయితే అయ్యి ఉండొచ్చు. కానీ టోటల్గా ఈ వ్యక్తి విషం తాగాడు, విషపు మనిషి అనడం మాత్రం తప్పే అన్నది నాకు కూడా అర్థమైంది చివరికి ఈ రోజుకి పూర్తిగా క్లియర్గా. ఎంకరేజ్ చేయకండి, ఓకే, ఇట్లాంటి మోసాలను ఎంకరేజ్ చేయకండి. ఒకవేళ ఆయనకి ఏదైనా మీరు సాయపడాలంటే సాయపడండి, నాకు అభ్యంతరం లేదు. ఏమోలేండి పాపం పేదోడు ఇల్లు కట్టుకుంటానంటున్నాడు, ఇల్లు వాకిలు సరిగా లేదేమో, ఏదైనా మనం హెల్ప్ చేద్దాం అనుకుంటున్నాం పాస్టర్ గారు అంటే నిరభ్యంతరంగా మీ ఇష్టానుసారంగా ఆయనకి హెల్ప్ చేయండి.